అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మన బ్రాహ్మణ కులము చాలా సాటి లేనిది. బ్రాహ్మణులైన మనమే జ్ఞాన సంపన్నులం. మనకు జ్ఞానము, విజ్ఞానము మరియు అజ్ఞానముల గురించి ఇప్పుడు తెలిసింది. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, ఏ సహజ పురుషార్థంతో పిల్లలైన మన మనసు అన్ని విషయాల నుండి తొలగుతూ ఉంటుంది? జవాబు, కేవలం ఆత్మిక కర్తవ్యంలో తత్పరులవ్వండి. ఎంతెంత ఆత్మిక సేవ చేస్తూ ఉంటామో అంత ఇతర విషయాల నుండి స్వతహాగా మనసు తొలగుతూ ఉంటుంది. రాజ్యాధికారము తీసుకునే పురుషార్థంలో లగ్నమైపోతాం. కానీ ఆత్మిక సేవతో పాటు మనం రచించిన రచనను కూడా సంభాళించాలి. యుగంలోని బ్రాహ్మణులము. ఈ సంగమయుగ బ్రాహ్మణ కులము సాటి లేనిది, అతీతమైనది. దీనిని గురించి ఇతరులెవరికీ తెలియదు. బ్రాహ్మణుల సంగమ యుగంలోనే ఉంటారు అన్న విషయము శాస్త్రాలలో లేని లేదు. ప్రజాపిత బ్రహ్మ ఉండి వెళ్ళిపోయారు అని, వారిని ఆదిదేవుడు అని అంటారని కూడా తెలియదు. ఆదిదేవి జగదంబ అనగా ఎవరో కూడా ప్రపంచానికి తెలియదు. తప్పకుండా బ్రహ్మముఖ వంశావళికి చెందినదే అయి ఉంటుంది. ఆమె బ్రహ్మకు పత్ని కాదు, దత్తు చేసుకుంటారు కదా. పిల్లలైన మిమ్మలను కూడా దత్తు చేసుకుంటారు. బ్రాహ్మణులను దేవతలు అని అనరు. ఇక్కడ బ్రహ్మ మందిరము ఉంది, అతడు కూడా మనిషే కదా. బ్రహ్మతో పాటు సరస్వతి కూడా ఉంది. దేవీల మందిరాలు కూడా ఉన్నాయి. అందరూ ఇక్కడ ఉండే మనుషులే కదా. అయితే ఒకరి మందిరము నిర్మించబడింది. ప్రజాపితకు అయితే అనేక మంది ప్రజలు ఉంటారు కదా. ఇప్పుడు తయారవుతూ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ కులము వృద్ధి చెందుతూ ఉంది. అందరూ దత్తు తీసుకున్న పిల్లలే. ఇప్పుడు మిమ్ములను బేహద్ తండ్రి దత్తు పుత్రునిగా చేసుకున్నారు. బ్రహ్మ కూడా బేహద్ తండ్రి కుమారుడే. ఇతనికి కూడా వారసత్వం వారి ద్వారానే లభిస్తుంది. పౌత్రులైన మీరు కూడా వారసత్వము వారి నుండే లభిస్తుంది. జ్ఞానము ఎవరి వద్ద లేని లేదు. ఎందుకంటే జ్ఞానసాగరులు ఒక్కరే. ఆ తండ్రి ఎంతవరకు రారో అంతవరకు ఎవరికీ సద్గతి జరగదు. మీరిప్పుడు సద్గతి కొరకు భక్తి నుండి జ్ఞానంలోకి వచ్చారు. సత్యయుగాన్ని సద్గతి అని అంటారు, కలియుగాన్ని దుర్గతి అని అంటారు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం. సద్గతిని రామరాజ్యము అని కూడా అంటారు.
సూర్యవంశీయులని కూడా అంటారు. వాస్తవిక పేరు సూర్యవంశీయులు, చంద్రవంశీయులు. మనమే సూర్యవంశీయులుగా ఉండినాము అని, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాము అని మనకు తెలుసు. ఈ జ్ఞానము ఏ శాస్త్రాలలోనూ లేదు. ఎందుకంటే శాస్త్రాలు భక్తి మార్గంలోనివి, అవన్నీ వినాశనమైపోతాయి. అన పతితుల నుండి పావనంగా అయ్యే దారి తెలిపేందుకు తండ్రి వచ్చారు. కనుక పిల్లలు కూడా ఈ సేవ చెయ్యాలి. ప్రతి ఒక్కరి లెక్కాచారాన్ని చూస్తారు. అనంతమైన తండ్రి కేవలం పతితుల నుండి పావనంగా అయ్యేందుకు మతమునిస్తారు. వారు పావనంగా అయ్యే మార్గము తెలుపుతారు. పోతే పాలన పోషణ చేయడం, సలహా ఇవ్వడం ఇవన్నీ ఇతని కర్తవ్యాలు. శివ బాబా చెప్తున్నారు, వ్యాపార ఉద్యోగ విషయాలు ఏవి నన్ను అడగరాదు. పతితుల నుండి పావనంగా చేసేందుకు రండి అని మీరు నన్ను పిలిచారు. నేను ఇతని ద్వారా మిమ్ములను పావనంగా చేస్తున్నాను. ఇతడు కూడా తండ్రి, ఇతని మతమును అనుసరించాల్సి వస్తుంది. వారిది ఆత్మిక మతము, ఇతనిది భౌతిక మతము. ఇతనిపై కూడా ఎంత బాధ్యత ఉంటుంది. ఈ బ్రహ్మ కూడా శివబాబా ఒక్కరిని స్మృతి చేయమని తండ్రి ఆజ్ఞ అని చెప్తారు. తండ్రి మతమును సదా అనుసరించండి. పోతే పిల్లలు ఏదైనా అడగాలనుకుంటే ఉద్యోగ వ్యాపారాదులలో ఎలా నడుచుకోవాలో అడగవలసి వస్తే ఆ విషయాలను ఈ సాకార బాబా చాలా బాగా అర్థం చేయించగలరు. ఇతడు అనుభవి కనుక తెలుపుతూ ఉంటాడు. ఇతనిని చూసి అందరూ నేర్చుకోవాలి. ఇతడు నేర్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే అందరికంటే ముందు ఇతనే ఉంటారు. తుఫానులు అన్నీ మొదట ఇతని వద్దకే వస్తాయి కనుక అందరికంటే రుస్తుం ఇతడే. అందుకే ఇతడు ఉన్నతమైన పదవిని కూడా పొందుతారు. అరే చింటూ, బాబా దూరదేశం నుండి పరాయి దేశంలోకి వచ్చి మనల్ని చదివించి వెళ్ళిపోతారు. తండ్రి ఒకరి ఒక సెకండ్లో వస్తాను అని, నాకు సమయం పట్టదు అని వారే స్వయంగా చెప్తున్నారు. ఆత్మ కూడా ఒక్క సెకండ్లో ఒక శరీరాన్ని వదిలి మరో శరీరంలోకి వెళ్తుంది. ఆత్మను ఎవరూ చూడలేరు, అది చాలా తీక్షణమైనది. సెకండ్లో జీవన్ముక్తి అనే మహిమ కూడా ఉంది. రావణ రాజ్యాన్ని జీవన బంధన రాజ్యము అని అంటారు. పుత్రుడు జన్మిస్తూనే తండ్రి ఆస్తి లభిస్తుంది. మీరు కూడా తండ్రిని గుర్తించారు, స్వర్గానికి అధికారులుగా అయ్యారు. అయితే అది అందులో పదవులు పురుషార్థానుసారము నెంబర్ వారుగా ఉంటాయి. తండ్రి చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇరువురు తండ్రులు ఉన్నారు. ఒకరేమో లౌకిక తండ్రి, మరొకరు ఏమో పారలౌకిక తండ్రి. దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు, సుఖంలో ఎవరు స్మృతి చేయరు. భారతీయులమైన మనము సుఖంలో ఉన్నప్పుడు సత్యుగంలో ఎవరిని స్మృతి చేయలేదు అని మనకు తెలుసు.
ఓ శివబాబా అని అనడం ఇది బాధతో పిలిచే శబ్దము. మీరు ఇలా పిలవరాదు. తండ్రిని స్మృతి చేయాలి. అరుస్తూ పిలిస్తే అది భక్తి మార్గంలోని అంశమైపోతుంది. ఓ భగవంతుడా అని పిలవడం కూడా భక్తిలో అలవాటైన శబ్దం. ఓ భగవంతుడా అని స్మృతి చేయమని బాబా చెప్పలేదు. అంతర్ముఖులుగా అయ్యి నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్పారు. యుద్ధం మొదలయ్యింది. నా వెనుక ఎంతమంది ఉన్నారు అని దుర్యోధనుడు చూశారు. నా వెనుక ఎవరు ఉన్నాడు అని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నోడు ఓడిపోయాడు, భగవంతుని నమ్ముకున్న వారు గెలిచారు. ఇక్కడ మనకు తెలియాల్సింది ఒకటి ఉంది, భగవంతుడు ఎప్పుడు ప్రత్యేకంగా బలాన్ని ఇవ్వడు, మన బలాన్ని మనకు గుర్తు చేస్తాడు అంతే. అనా బాబా చెప్తున్నారు, నేను రచనకు యజమానిగా అవ్వను, దీనికి అధికారులు మీరే, విశ్వానికి కూడా మీరు అధికారులుగా అవుతారు. ఆత్మలైన మీ మీరు ఈ రచనకు యజమానులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి కొత్త కొత్త విషయాలను అర్థం చేయిస్తూ ఉంటారు. భక్తి ఏం చెప్తుందో, జ్ఞానము ఏం చెప్తుందో వివరిస్తారు. భక్తి మార్గంలో మందిరాలు కట్టించారు, జపతపాలు చేశారు, ఇలా ధనము నాశనం చేశారు. మీ మందిరాలను చాలామంది లూటీ చేశారు. ఇది కూడా డ్రామాలోని పాత్ర. మళ్ళీ వారి నుండే వాపస్ లభిస్తుంది. ఇప్పుడు ఎంత ఇస్తున్నారో చూడండి. రోజు రోజుకు పెంచుతూ ఉంటారు, మీరు కూడా తీసుకుంటూ ఉంటారు. వారు ఎంత తీసుకున్నారో అదంతా పూర్తిగా ఇచ్చేస్తారు. మీ ధనము ఎవరు తిన్నారో వారు జీర్ణం చేసుకోలేరు. భారతదేశం అవినాశి ఖండం కదా. తండ్రి జన్మ స్థానము. తండ్రి ఇక్కడే వస్తారు. తండ్రి జన్మించిన దేశము నుండే తీసుకుపోతే వాపస్ ఇవ్వవలసి వస్తుంది. సమయానికి ఎలా లభిస్తుందో చూడండి. ఈ విషయాలు అన్నీ మనకు తెలుసు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎంత సమయము లభిస్తే అంత సమయము ఈ ఆత్మిక వ్యాపారం చేస్తూ ఉండాలి. ఆత్మిక వ్యాపారము చేస్తే సంస్కారాన్ని అలవరుచుకోవాలి. పతితులను పావనంగా చేసే సేవ చేయాలి. అంతర్ముఖులుగా అయి తండ్రిని స్మృతి చేయాలి. నోటి నుండి ఓ భగవంతుడా అని శబ్దం రాకూడదు. ఎలాగైతే తండ్రికి అహంకారము లేదో అలా మీరు కూడా నిరహంకారులుగా అవ్వాలి.
అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, మనసా సంకల్పము లేక వృత్తి ద్వారా శ్రేష్ఠ వైబ్రేషన్ల సుగంధాన్ని వ్యాపింపచేసే శివశక్తి కంబైన్డ్ భవ. ఎలాగైతే ఈ రోజులలో స్థూలమైన సాధనాల ద్వారా గులాబీ, చందనం మరియు భిన్న భిన్న ప్రకారాల సుగంధాన్ని వ్యాపింపచేస్తారో, అలా మనము శివశక్తి కంబైన్డ్గా అయ్యి మనసా సంకల్పము మరియు వృత్తి ద్వారా సుఖము, శాంతి, ప్రేమ, ఆనందముల సుగంధాన్ని వ్యాపింపచేయండి. ప్రతిరోజు అమృత వేళలో రకరకాల శ్రేష్టమైన వైబ్రేషన్లు ఫౌంటైన్ వలె ఆత్మలపై పన్నీరును చల్లండి. కేవలం సంకల్పం యొక్క ఆటోమేటిక్ స్విచ్ను ఆన్ చేశారు అంటే విశ్వంలోని అశుద్ధ వృత్తుల దుర్గంధము సమాప్తమైపోతుంది. సుఖదాత ద్వారా సుఖము యొక్క భండారము ప్రాప్తి అవ్వడమే వారి ప్రేమకు గుర్తు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.